కార్తీక మాసోత్సవాలకు పంచారామ క్షేత్రాలైన పాలకొల్లు క్షీర రామలింగేశ్వర, భీమవరం పరిధి గునుపూడి సోమేశ్వర ఆలయాలు ముస్తాబయ్యాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తాగునీరు, ఆలయ ప్రాంగణాల్లో చలువ పందిళ్లు వేయించి విద్యుత్ దీపాలంకరణలు చేశారు. కార్తీక మాసం పర్వదినాలలో అన్నవరం సత్యదేవుని ఉత్సవాలు సజావుగా నిర్వహణకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దర్శనానికి వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక అధికారులను డెప్యూటేషన్ పైన నియమిస్తూ ఆదేశాలిచ్చారు. క్యూ లైన్లు, వ్రతాలు, ట్రాఫిక్, ఇతర సౌకర్యాలు పర్యవేక్షణకు అధికారులను నియమించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకునే భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. స్వామి దర్శనం కోసం 26 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. మంగళవారం అర్ధరాత్రి వరకు 76,343 మంది స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి హుండీ కానుకల రూపంలో 4.34 కోట్లు సమర్పించారు. శ్రీకాళహస్తి ముక్కంటీశ్వర స్వామి ఆలయంలో కేదారి గౌరీదేవి వ్రతం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేశారు. అమ్మవారి ముందు కలశ స్థాపన చేసి కేదారి గౌరీదేవి వ్రతం జరిపారు.